Rahul Gandhi votechori అనే అణుబాంబుని పేల్చిన తర్వాత దాని ప్రకంపనలు దేశ రాజకీయాల్లో ఒక సునామీనే సృష్టిస్తున్నాయి. దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు ఉలిక్కి పడుతున్నాయి. ఎస్పెషల్లీ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళ గుండెల్లో లిటరల్గా భూకంపాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ దేశమంతా ఓట్ చోరీ జరిగింది అనే ఒక భయంకరమైన నిజాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగిన ఓట్ చోరీ గురించి ఎందుకు మాట్లాడతలేడు అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అయితే అందులోనే జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పిండంటే, రాహుల్ గాంధీ చంద్రబాబుతో హాట్ లైన్లో ఉన్నాడు, అంటే రాహుల్ గాంధీ చంద్రబాబు ఒకటే కాబట్టి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో చేసిన ఓటు చోరీ గురించి రాహుల్ గాంధీ మాట్లాడతలేడు అనే విధంగా సంచలనమైన ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి రాహుల్ గాంధీ చంద్రబాబు ఒక్కటేనా? ఒకవేళ రాహుల్ గాంధీ చంద్రబాబు ఒక్కటైతే చంద్రబాబు మోడీకి ఎందుకు సపోర్ట్ చేస్తాడు? మరి మోడీ మీద జగన్మోహన్ రెడ్డి నోరు విప్తలేడు అంటే జగన్మోహన్ రెడ్డి మోడీ ఇద్దరు ఒక్కటే అని అనుకోవాలా? ఇలాంటి సవాలక్ష ప్రశ్నలకి ఈ వీడియోలో సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News, లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అమెరికా వాడు హిరోషిమా నాగసాకి మీద అణుబాంబు వేసినప్పుడు దాన్ని మనం చూడలే, దాని విధ్వంసాన్ని మనం చూడలే. కానీ రాహుల్ గాంధీ ఒకేసారి అటు ఎలక్షన్ కమిషన్ మీద ఇటు బీజేపీ మీద వేసిన భయంకరమైన అణుబాంబుని దేశం మొత్తం చూసింది. దాని విధ్వంసకరమైన విస్ఫోటనాన్ని దేశం మొత్తం దద్దరిల్లిపోయేలా ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. అయితే రాహుల్ గాంధీ votechori అనే అణుబాంబు వేసిన తర్వాత అది దేశ రాజకీయాల గుండెల్లో భూకంపాన్ని బద్దలు చేసింది అని చెప్పొచ్చు. దాని ప్రభావం దాని ప్రభావం ఎలక్షన్ కమిషన్ మీద పడి అన్ని రాష్ట్రాల్లో ఓటర్ లిస్టులు అన్నీ డిలీట్ చేసి పడేస్తూ ఉన్నారు. లిటరల్గా ఎలక్షన్ కమిషన్ భయపడ్డది. ఆ ఎలక్షన్ కమిషన్ని వాడుకున్న బీజేపీ గుండెల్లో కూడా భూకంపం బద్దలైపోయినట్టే కనిపిస్తూ ఉంది. ఇది దేశం మొత్తం సంచలనం సృష్టిస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణల గురించి ఇక్కడ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఓట్ చోరీని రాహుల్ గాంధీ బయట పెట్టినప్పుడు అతను చెప్పిన ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, ఎలక్షన్ కమిషన్ని మేము డేటా అడిగినప్పుడు ఏంటి, ఓటర్ లిస్ట్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ డేటా అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వట్లేదు. వాళ్ళు అన్స్కాన్డ్ కాపీస్ ఇస్తున్నారు, అంటే స్కాన్ చేయడానికి వీలు లేని కాపీస్ ఇస్తున్నారు. అందుకే మేము దేశమంతా ఒకేసారి చేయడం కుదరదు కాబట్టి కర్ణాటకలో ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకున్నాం.
ఆ నియోజకవర్గం తాలూకు డేటా అడిగితే పేజీలకు పేజీలు, పుస్తకాలకు పుస్తకాలకు డేటా ఇచ్చిర్రు. అది మేము డీకోడ్ చేయడానికి <coughs> ఎక్స్క్యూజ్ మీ అది మేము డీకోడ్ చేయడానికి నలభై మంది సభ్యులు ఆరు నెలలు రాత్రింబగలు కష్టపడితే ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో లక్ష ఓట్లు దొంగ ఓట్లను క్రియేట్ చేసిన విషయాన్ని మేము సాక్ష్యాధారాలతో సహా బయట చెప్పగలుగుతున్నాం అని రాహుల్ గాంధీ అక్కడ చెప్పడం జరిగింది. వాస్తవానికి రాహుల్ గాంధీ అడిగినప్పుడు అడిగినట్టుగా Election Commission of India electronic data provide చేసి ఉన్నట్టయితే ఒక్క కర్ణాటకలో మహదేవ్పుర పార్లమెంట్ నియోజకవర్గం మాత్రమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా జరిగిన అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలలో ఉన్న రహస్యమంతా బట్టబయలైపోయేది. వీళ్ళు దేశవ్యాప్తంగా చేసిన ఓట్ల దొంగతనం మొత్తం బయటపడేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సహా. కానీ ఆ రోజు ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ చెప్పింది ఏంది? ఈసీ ఏదైతే అది మాకు ఎలక్ట్రానిక్ డేటా ఇవ్వట్లేదు, ఎలక్ట్రానిక్ డేటా ఇచ్చుంటే ఇంత టైం పట్టి ఉండేది కాదు. ఎందుకంటే మే ఎలక్ట్రానిక్ డేటా ఇస్తే వెంటనే క్షణాలలో రిజల్ట్ తెలుసుకోవచ్చు, ఓటర్ లిస్ట్ ఇస్తే తొందరగా రిజల్ట్ తీసుకోవచ్చు, తెలుసుకోవచ్చు, అట్లీస్ట్ స్కాన్డ్ కాపీస్ ఇచ్చినా కూడా ఇంత టైం పట్టదు. కానీ అట్లా చేయకుండా గుట్టలు గుట్టలుగా పేజీలకు పేజీలుగా పుస్తకాలకు పుస్తకాలుగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. అవన్నీ డీకోడ్ చేయడానికి నలభై మంది టీము రాత్రి పగళ్ళు ఆరు నెలలు కష్టపడితే ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో జరిగిన దొంగతనం బయటకు వచ్చింది. ఒకవేళ నిజంగానే ఈసీ ఎలక్ట్రానిక్ డేటా ప్రొవైడ్ చేసి ఉంటే దేశవ్యాప్తంగా దొంగతనం బయటపడేది ఆంధ్రప్రదేశ్తో సహా. ఇది విషయం, ఇది వాస్తవం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మోడీని ప్రశ్నించే ధైర్యమైన చేయట్లే, ఎందుకు భయపడుతున్నాడో తెలియదు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దరిద్రమే అది. ప్రపంచ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇంత నికృష్టమైన దరిద్రం ఉండదు. ఎందుకంటే ఏదన్నా ఒక రాష్ట్రంలో ఇప్పుడు ఆ రాష్ట్రంలో అధికార పార్టీ కేంద్రంతో కేంద్రంతో దోస్తాని చేస్తూ ఉంటే అక్కడున్న ప్రతిపక్షం కేంద్రానికి చుక్కలు చూపిస్తారు. ఓకే, అక్కడ ప్రతిపక్షం ఇదే జరుగుతుంది. వాస్తవానికి ఒక రాష్ట్రంలో రెండు పార్టీలు ఉన్నాయి, ఒక పార్టీ అధికారంలో ఉంది, ఆ అధికారంలో ఉన్న పార్టీ కేంద్రంతో దోస్తాని చేస్తూ ఉంది. అప్పుడు ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తుంది? అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉతికి ఆరేస్తుంది. అంతే తప్ప ప్రతిపక్షం కూడా అధికార పార్టీకి భయపడడం అనే చరిత్ర, దరిద్రమైన చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు, అటు పవన్ కళ్యాణ్, ఇటు జగన్మోహన్ రెడ్డి ముగ్గురు పోటీ పడుతూ ఉంటారు బీజేపీ దోస్తానీ కోసం. మరి ఇదెక్కడ దరిద్రమో తెలియదు. వాస్తవానికి రాహుల్ గాంధీ ఓట్ చోరీ అనే విషయం బయటపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా, ఎందుకంటే చాలా రోజులుగా చెప్తా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలను హ్యాక్ చేసిర్రు, లేకపోతే ఓట్ల రిగ్గింగ్ జరిగింది, లేకపోతే దొంగ ఓట్లు వేయించిర్రు అనే ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి చాలా రోజులుగా చేస్తూ ఉన్నాడు. అలాంటప్పుడు రాహుల్ గాంధీ ధైర్యంగా ఒక ఒక అడుగు ముందుకేసి ఈ కుంభకోణాన్ని బయట పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ముందు ఒక అడుగు ముందుకేసి రాహుల్ గాంధీకి సపోర్ట్గా నిలబడి మోడీని నిలదీసినట్టయితే ఆ దొంగలు ఇంకా భయపడే అవకాశం ఉంటుంది, నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఎవరైతే ఓట్లు దొంగతనం చేసిర్రో వాళ్ళు గజగజ వణికిపోతారు. ఎందుకంటే గొంతు గొంతు విప్పి మాట్లాడేటోనికి ఇంకా కొన్ని గొంతులు తోడైతే దొంగతనం చేసిన గుండెల్లో భూకంపం బద్దలవుతుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటిది? జగన్మోహన్ రెడ్డి ఎవరైతే రాహుల్ గాంధీకి సపోర్ట్గా నిలబడానో అతను రాహుల్ గాంధీని విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శిస్తున్నాడు? ఇదెంత ఇదే ఇది ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైతే మొన్నటిదాకా చెప్పిండో అదే విషయాన్ని రాహుల్ గాంధీ సాక్ష్యాలతో సహా బయట పెట్టిండు. ఆంధ్రప్రదేశ్లో ఈవీఎం హ్యాక్స్ ఈవీఎం హ్యాకింగ్ చేసిర్రు, లే ఓట్ల చోరీ చేసిర్రు, లేకపోతే రిగ్గింగ్ చేసిర్రని మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడిండో, ఇవాళ రాహుల్ గాంధీ ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఇదే ఈ ఓట్ల చోరీ జరిగింది అనే విషయాన్ని సాక్ష్యాలతో సహా బయట పెట్టిండు. ఇద్దరు ఒకే విషయం మీద కొట్లాడుతున్నప్పుడు నువ్వు రాహుల్ గాంధీకి సపోర్ట్గా నిలబడాల్సింది పోయి రాహుల్ గాంధీని ఎట్లా విమర్శిస్తావు? రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు ఒక్కటే అని ఎట్లా మాట్లాడుతున్నావు? ఒకవేళ రాహుల్ గాంధీ చంద్రబాబు ఒక్కటే అయితే చంద్రబాబు మోడీతో ఎందుకు దోస్తానా చేస్తాడు? మోడీ ప్రభుత్వాన్ని కూలగొట్టి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేస్తాడు కదా. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది జుట్టు, మోడీ జుట్టు చంద్రబాబు చేతిలో ఉంది. చిటికేస్తే మోడీ గవర్నమెంట్ కూలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తున్నట్టు రాహుల్ గాంధీ చంద్రబాబు ఇద్దరు హాట్ లైన్లో ఒకటే అయి ఉంటే, ఇద్దరు కలిసే ఉంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు కేంద్ర రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తే రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు కదా. ఇది ఎక్కడి విచిత్రం? ఒకవేళ చంద్రబాబు రాహుల్ గాంధీ కలిసి ఉంటే మళ్ళీ రా మోడీ చంద్రబాబు ఎందుకు కలిసి ఉంటారు? వాళ్ళిద్దరు భద్రశత్రువులు అయి ఉండాలి కదా. అంటే చంద్రబాబు రాహుల్ గాంధీ కలిసి ఉంటారు, మళ్ళీ చంద్రబాబు మోడీ కలిసి ఉంటారు. ఇదెక్కడి విచిత్రమైన పరిస్థితి? సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ చంద్రబాబుకు భయపడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడతలేడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లాజికే నిజమనుకుందాం కదా. ఇదే లాజిక్ ప్రకారం ఆలోచన చేస్తే మరి మోడీ గురించి మీరెందుకు మాట్లాడట్లే? ఇప్పుడు మోడీ పర్మిషన్ లేకుండా, మోడీ ప్రోత్సాహం లేకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇట్లా ఓట్ల చోరీ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే B J P election commission of India కలిసే చేసిన ఇవి, బీజేపీని గెలిపించడం కోసమే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసింది. ఇప్పుడు మోడీ మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోడీ ఇద్దరు హాట్ లైన్లో కలిసి ఉన్నట్టేనా? జగన్మోహన్ రెడ్డికి మోడీ హాట్ లైన్లో ఫోన్ చేస్తున్నట్టేనా? ఎందుకు మాట్లాడట్లే? ఒక రకంగా ఇక్కడ రాహుల్ గాంధీ మీకు సపోర్ట్గా మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గానే మాట్లాడుతున్నాడు. కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మొత్తం ఇండియా వ్యాప్తంగా జరిగిన ఆ డేటా ఏదైతే ఉందో ఎలక్ట్రానిక్ డేటా ఇవ్వట్లేదు కాబట్టి రాహుల్ గాంధీ కేవలం ఒక్క పార్లమెంట్ నియోజకవర్గాన్ని మాత్రమే బయటపెట్టిండు.
ఎందుకంటే పక్కా సాక్ష్యాలతో పక్కా ఆధారాలతో మాట్లాడాలి. ఎందుకంటే ఇది చేస్తున్న యుద్ధం ఒక సంస్థ మీద, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో కొట్లాడుతున్నాడు అతను. కొంచెం తారుమారైనా కొంచెం కింది మీదికైనా రాహుల్ గాంధీ రాజకీయ జీవితాన్నే క్లోజ్ చేసి పడేస్తారు వీళ్ళు. అది కత్తి మీద సాము లాంటిది, చాలా జాగ్రత్తగా చేయాల్సిన యుద్ధం అది. అందుకే ఇవాళ E C, election commission of India కానీ బీజేపీ కానీ ఎందుకు భయపడతా ఉన్నాయంటే రాహుల్ గాంధీ పక్కా ఆధారాలతో పక్కా సాక్ష్యాలతో ఆరు నెలల నుంచి కష్టపడి బయటికి తీసిన నిజాల్ని కుండ బద్దలు కొట్టినట్టుగా ముంగట పెట్టిండు కాబట్టి, కుండ బద్దలు కొట్టినట్టుగా దేశం ముంగట పెట్టిండు కాబట్టి ఇవాళ ఈసీ కానీ బీజేపీ కానీ భయపడుతున్నాయి. అంతే పకడ్బందీగా అన్ని ఆధారాలు బయట పెట్టాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇస్తున్న డేటా ప్రకారం కొన్ని వందల వేల మంది నెలల పాటు సంవత్సరాల పాటు కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్క నియోజకవర్గం చరిత్ర బయట పెట్టాలంటే, ఒక్క నియోజకవర్గంలో జరిగిన దొంగతనం బయట పెట్టడానికే ఆరు నెలలు టైం పట్టిందంటే దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలంటే ఎంత టైం పడుతుంది? అందుకోసం రాహుల్ గాంధీ బయట పెట్టలేదు తప్ప మోడీకి భయపడో చంద్రబాబుతోని దోస్తాని చేసో రాహుల్ గాంధీ భయపడే మనిషి అస్సలే కాదు. ఆయన చంద్రబాబుతోటి దోస్తాని ఆయనకు అవసరమే లేదు. ఒకవేళ చంద్రబాబుతో దోస్తాని చేస్తే ఆయనే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు? అయినా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జైలుకు పంపించినా కూడా సోనియమ్మకే భయపడని మీరు జైలుకు పంపుతాడో లేదో, అంత ధైర్యం చేస్తాడో లేదో తెలియని నరేంద్ర మోడీకి ఎందుకు భయపడుతున్నారు? ఏ పదవి లేనప్పుడే కాంగ్రెస్ పార్టీని, అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగి అత్యంత శక్తివంతమైన మహిళ అయినటువంటి సోనియా గాంధీకే తలొంచకుండా భయపడకుండా జైలుకు పోవడానికి సైతం సిద్ధపడి పదహారు నెలలు జైల్లో ఉండి బయటికి వచ్చిన మీరు ఇప్పుడు నరేంద్ర మోడీకి ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థమవుతలే. ఇది మరీ దారుణం కదా. ఒక రాష్ట్రంలో ముగ్గురు నాయకులు ఉంటే ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వానికి భజన చేస్తే ఆ రాష్ట్రం ఎంత దివాలా తీస్తుంది, ఎంత దిక్కు దివానా లేకుండా పోతుంది. ఇప్పటికైనా వాస్తవం ఏంటిదంటే ఆంధ్రప్రదేశ్లో ఓట్ చోరీ జరిగింది అని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టయితే ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీకి సపోర్ట్గా నిలబడాలి తప్ప రాహుల్ గాంధీని విమర్శిస్తా, రాహుల్ గాంధీ మీద యుద్ధం చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా జనాలు జనాల మధ్యలో నవ్వుల పాలు కావాల్సి వస్తుంది. ఎందుకంటే కూటమి పాలన ఒక్క సంవత్సరం లోపే తేలిపోయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుండి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. ఏదో మోడీ జైలుకు పంపిస్తాడనో, చంద్రబాబు మోడీ కలిసి మళ్ళా తనను జైల్లో నూకుతారనో, ఇంకేదో చేస్తారనో భయపడితే ఈ ప్రజాభిమానం మొత్తం పలసగా అయిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ఓట్ల దొంగతనాన్ని బయటపెట్టిన రాహుల్ గాంధీకి అండగా నిలబడి ఇద్దరూ కలిసి కొట్లాడితే ఖచ్చితంగా నిజమేంటో బయటికి వస్తుంది. లేకపోతే ఇప్పుడే రాహుల్ గాంధీతోని కలిసి గట్టిగా కొట్లాడితే నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఓట్ల చోరీ జరిగింది అని ప్రూవ్ చేయగలిగితే ప్రభు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మీకే మంచి అవకాశం వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే నాలుగేళ్ల దాకా ఎలక్షన్ల కోసం వెయిట్ చేయాలి. మళ్ళీ ఆ నాలుగేళ్ల తర్వాత ఓటు చోరీ జరగదనే నమ్మకం ఎవ్వరికీ లేదు. అప్పుడే మొన్ననే ఓటు చోరీ చేసిన వాళ్ళు ఇంకో నాలుగేళ్ల తర్వాత చేయరని గ్యారంటీ ఏంటి? ఎట్లా చెప్పగలుగుతారు? అందుకే ఇప్పటికైనా మీరు నిలదీయాల్సింది రాహుల్ గాంధీని కాదు, నరేంద్ర మోడీని నిలదీయండి. మొత్తం దేశవ్యాప్తంగా ఓటు చోరీని ఒక యజ్ఞంలాగా జనాలందరినీ అజ్ఞానంలో ముంచేస్తూ యజ్ఞంలాగా జరిపిస్తూ ఈ ఓట్ల చోరీ కోసమే ఒకే దేశం ఒకే ఎన్నిక అనే ఒక భయంకరమైన కుట్ర చేస్తున్న నరేంద్ర మోడీని నిలదీయండి. అప్పుడు మాత్రమే అసలు దొంగలు బయటపడతారు, ఓట్ల దొంగతనం బయటికి వస్తుంది. అప్పుడు మీరు కూడా ప్రజల్లో ఒక వెన్నెముక కలిగిన లీడర్గా నిలబడతారు. అంతే తప్ప రాహుల్ గాంధీ మీద పడి ఏడిస్తే వచ్చేది ఏమీ లేదు. ఇది మాత్రం నిజం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.